ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై రెండు గురువారం రోజు గోచార రీత్యా mithuna rasi వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు, అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి eight zero seven four triple two five one seven నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మీలో శక్తి, ఉత్సాహం కొంచెం తగ్గినట్లుగా కనిపిస్తుంది. చిన్న విషయాలకి చిరాకు పడే అవకాశం ఉంది. కాబట్టి మీ భావోద్వేగాల్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. స్పెక్యులేషన్ ద్వారా లాభాలు పొందే సూచనలు ఉన్నప్పటికీ నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో శాంతియుతంగా, ప్రశాంతంగా రోజును గడపడానికి ప్రయత్నించండి. ఎవరికైనా మీ వద్దకు సమస్యల పరిష్కారం కోసం రావాలనిపిస్తే వాటిని పట్టించుకోకుండా ఉండడం మంచిది. ఎందుకంటే అవి మీకు అనవసర ఒత్తిడిని కలిగించవచ్చు. ఈరోజు మీరు మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. అలాగే వ్యతిరేక లింగానికి చెందిన వారిని సులభంగా ఆకర్షించగలుగుతారు. పని విషయంలో చూస్తే ఎక్కువగా శ్రమించి మీ స్థాయిని మరింతగా పెంచుకునే అవకాశం ఉంది. హై ప్రొఫెషనల్ పనులకు ఇది అనుకూలమైన రోజు. అయితే మీకు తెలియకుండానే మీరు చెప్పే కొన్ని మాటలు కుటుంబ సభ్యుల్ని బాధించవచ్చు. ఈ పరిస్థితిని సరిచేయడానికి మీరు మీ సమయాన్ని పూర్తిగా కేటాయిస్తారు. ఆఫీసులో వివాదాలు, రాజకీయాలు వంటి విషయాలను పక్కన పెట్టండి. ఈరోజు కార్యాలయంలో మీ ఆధిపత్యం స్పష్టంగా కనిపిస్తుంది. మీ మాటకి విలువ పెరుగుతుంది. అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం అవసరమైన ప్రజలకు నేల పసుపు రంగుతో తయారు చేసిన మిఠాయిలు మరియు రుచికరమైన పదార్థాలని పంపిణీ చేయండి. ఇక mithuna rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కాలభైరవాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రాశి mithuna rasi అయితే కామెంట్లు తప్పకుండా చేస్తూనే రాయండి. ఇక మీరు అనుకున్న ప్రతి పని విజయవంతం కావాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.